మా ఊరి సీతయ్య సినిమా పూజా కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొని క్లాప్ కొట్టిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సిటీ ప్రాంతంలో 25 కళా సంఘాల స్టూడియోలో లక్ష్మీచరణ్ తేజ్ ప్రొడక్షన్ బ్యానర్లో నిర్మిస్తున్నటువంటి మా ఊరి సీతయ్య సినిమా పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి క్లాప్ కొట్టి సినిమా షూటింగ్ ను ప్రారంభించారు. వారు మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు మా ఊరి సీతయ్య అనే సినిమా ప్రారంభోత్సవానికి పిలిచినందుకు శ్రీ లక్ష్మీ చరణ్ తేజ్ ప్రొడక్షన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సినిమా డైరెక్టర్ శివలంకి జనార్దన్ గారి మిత్రులు, గతంలో కూడా మద్రాస్ బస్ స్టాండ్ సినిమా తీస్తున్నారు. గతంలో ఆయన ఆ సినిమా స్టార్టింగ్ కూడా నేనే ఆ టెంపుల్కి కూడా పోవడం జరిగింది. ఈ సినిమాలో నటిస్తున్న ప్రతి ఒక్క ఇంకా కూడా పెద్ద పెద్ద సినిమాలు తీసి నెల్లూరు పేరుని ఈ ఆంధ్రప్రదేశ్లో నిలబెట్టాలని కూడా ప్రత్యేకంగా కోరుకుంటూ.
శివలంకి గారి డైరెక్షన్లో ప్రొడక్షన్ నెంబర్ 2
ముఖాన్ని తీవయ్యా, కొద్దిగా కనపడటంలా.
సినిమా రంగము స్టార్ట్ అయింది మద్రాస్ బస్ స్టాండ్ కాడి నుంచి. మద్రాస్ బస్ స్టాండ్ రిలీజ్ రోజు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ గారు రంగనాథ స్వామి గుడిలో స్టార్ట్ చేశారు. వారి హస్తవాసితో మద్రాస్ బస్ స్టాండ్ రిలీజ్ అవటం, నెల్లూరుకు ఒక పేరు రావటం, అక్కడి నుంచి సినిమా రంగం మొదలైంది. ఈరోజు నెల్లూరులో 20 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. ప్రతి నెలలో ఒక 3-4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. లాస్ట్ మంత్ నేను చేతన, కావేరి, మళ్ళీ నెక్స్ట్ మంత్ చెన్నై బజారు, బహిర్భూమి, అనేక సినిమాలు వార్డ్ నెంబర్ 54 జరుగుతున్నాయి. నెల్లూరు ఈరోజు నెల్లూరు జిల్లాలో మన గర్వంగా చెప్పుకోవచ్చు, ఒక హబ్గా తయారైంది. ఏ జిల్లా లేని విధంగా ఇక్కడ షూటింగ్ జరగటము, అది చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులకి వాళ్ళు ప్రోత్సహించబట్టి ఈరోజు సినిమా రంగం ఉంది. ఒకప్పుడు పెద్ద సినిమాలకి ఇచ్చేవాళ్ళు. మా ఉద్దేశం ఏంటంటే తెలుగువారు తెలుగు సినిమాలు నటించాలి అనే ఉద్దేశం కాన్సెప్ట్తో పోయాము. కాబట్టి ఇప్పుడు సినిమాలు రిలీజ్ అంతా వాళ్ళు మన వాళ్ళే, మన సినిమాలు, మన హీరోలు, మన హీరోయిన్లు. ఇప్పుడు రేణుప్రియ గారు మద్రాస్ బస్ స్టాండ్ హీరోయిన్, ఆ రోజు సెలబ్రిటీ అయిపోయారు. అక్కడి నుంచి సినిమా రంగం రావటం, మా ఊరి సీతలో వారు హీరోయిన్గా నటించడము, అలాగే శివలింగ జనార్దన్ డైరెక్ట్ అవటం, అలాగే దానికి తోడుగా ప్రశాంత్ రెడ్డి, అలాగే బన్నీ గారు, అలాగే రెమో గారు, కట్టప్ప గారు, మురళీకృష్ణ రెడ్డి, వీళ్ళందరూ కూడా సపోర్ట్తో అది చేసుకోవటం. అలాగే ఈ సినిమాలో హీరోగా అనిల్ గారు, తన బిల్డరు, తన హైదరాబాద్ బిజీ ఉన్నా కూడా సినిమా రంగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తను ప్రోత్సహించి ఈరోజు ఈ సినిమాలో హీరోగా నటించి తను ప్రోత్సహిస్తున్నారు. వీరందరి కలయికతోనే ఈరోజు సినిమా రంగం ఉంది. ఒకప్పుడు సినిమా హీరోలు అంటే మనం పరిగెత్తేవాళ్ళం, హీరోలు పరిగెత్తారు. కానీ ఈరోజు మన వాళ్ళే హీరో హీరోయిన్లు, మనమే గొప్ప చెప్పుకుంటున్నాము. కాబట్టి తప్పకుండా ఈ సినిమా రంగాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ గిరిధర్ రెడ్డి గారికి మేము చిన్న విన్నపం, ఈరోజు సినిమా రంగం అంతా నెల్లూరుకు వచ్చింది, మీ సహాయం సహకారం ఉండాలి. కళారంగం చెప్పిన కళాకారులందరూ కూడా ఏ సమస్య వచ్చినా గిరిధర్ రెడ్డి గారు కలవండి. సినిమా థియేటర్స్ కూడా ఒక ఇబ్బంది అవుతుంది కాబట్టి గిరిధర్ రెడ్డి గారు మంచి మనసుతో వాళ్ళకి సపోర్ట్ చేసి ఆ థియేటర్స్ ఇచ్చే విధంగా సినిమా రంగాన్ని కాపాడుకుంటూ మరొకసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి గిరిధర్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు ఎప్పుడు కూడా కళాకారులకు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ సినిమా నటించే ప్రతి టీం కూడా అందరిని అభినందిస్తూ, ముఖ్యంగా మన మదన్ గారు మన లంబోదర చేశారు. ఈరోజు జిల్లా కాదు రాష్ట్రంలోనే నెంబర్ 1గా వినాయక చవితి ఉత్సవాలు చేశారు. అలాగే చక్రి గారు, ప్రతి ఒక్కరు చూస్తూ ముఖ్యంగా శంసుద్దీన్ గారు, శంసుద్దీన్ గారు లేకపోతే సినిమా రంగం లేదు. ఆ రోజు మద్రాసు బస్ స్టాండ్ గారిని సపోర్ట్ చేయకపోతే సినిమా రిలీజ్ అయ్యేది కాదు. దానికి శంసుద్దీన్ గారిని మరొకరికి చేస్తూ మా 25 కళాశాలలు కన్వీరు అమీర్ జాన్ గారు, హరిబాబు గారు, అలాగే భాస్కర్ గారు ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మీ కళాకారులు అందరూ కూడా మీకు అండగా గిరిధర్ గారు కాబట్టి ఏ సమస్య వచ్చినా వారి దగ్గరికి పోయి చెప్పుకుంటే తప్పకుండా తెలుస్తారు. సినిమా రంగాన్ని బతికించాలని చెప్పి గిరిధర్ చేసుకుంటూ మా ఊరు సీతయ్య సినిమా పూర్తయి మంచి హిట్ అయి డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి బాగా పేరు రావాలని కోరుకుంటూ సెలవు.